ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా పర్యటనకు వస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఎక్కడికక్కడ కూడా బీఆర్ఎస్ నాయకత్వాన్ని నిర్బంధంగా ఈ చలికాలంలో అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచే ఎక్కడికక్కడ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు తీసుకుపోయి ఠాణాలో పెట్టే పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ మీ పాలన వచ్చినాక ఏడాదికే ఈరోజు ప్రజలలో ఉన్నటువంటి వ్యతిరేకతకు మీరు భయపడి ఈరోజు బీఆర్ఎస్ నాయకత్వాన్ని కానీ మీ మీద ఎవరైతే తిరుగుబాటు చేస్తూ ఉన్నారో తిరుగుబాటు చేసేటువంటి నాయకత్వాన్ని కానీ అందరూ కూడా స్టేషన్లో పెట్టి ఇలా మీరు వస్తూ ఉన్నారు. మేము ఈరోజు ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు అన్ని దేవుళ్ళ దగ్గరికి పోయి అన్ని దేవుళ్ళ దగ్గర ఒట్లేసిరు. అదేవిధంగా ఇలా మీరు సిరి సిరిసిల్ల జిల్లాకు వస్తున్నారు, రాజన్న వేములవాడ దగ్గరికి వస్తున్నారు కాబట్టి వేములవాడ గుండెల్లో తానం చేసి ఆ రాజన్నకు మొక్కి, ఇప్పటిదాకా నేను అన్ని దేవుళ్ళ దగ్గర మొక్కిన మొక్కులన్నీ కూడా నేను మాట తప్పినా రాజన్న చెంపలు వేసుకుంటున్నా, ఇక ముందన్నా నేను ఇక మీ గుండెలో తానం చేసి మీకు దండం పెడుతున్నా, నాలుగు వందల ఇరవై హామీలు ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి రాజన్నకు మొక్కు. ఇవరిదాకా వేసిన ఓట్లన్నీ కూడా పొరపాటు అయిందని చెప్పి మొక్కు. ఈ నీ నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చే వరకు నీ భరతం పడతాం. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా మొత్తం మీ మీ యొక్క కాంగ్రెస్ నాయకత్వం వెంబడ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి వెంబడ పడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.